Thank you, thank you very much sir. Community hall.
గతంలో 2014, 2019 నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఈ వెనకాల ఉన్నటువంటి సగంలో ఆగిపోయినటువంటి కళ్యాణ మండపం ఆ రోజు ఈ పాత రాజీవ్ నగర్లో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద వర్గాలు మరి పెళ్ళిళ్ళు కానీ, లేదంటే ఫంక్షన్లు కానీ, ఓణీలు కానీ, లేదంటే దశదిన కర్మలు చనిపోయినప్పుడు కానీ రోడ్ల మీద చేసుకుంటా ఉన్నారు. వాళ్ళకి ఒక కమ్యూనిటీ వాళ్ళు గౌరవప్రదంగా పేదవాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో పెళ్ళిని చక్కగా చేసుకోవాలని ఈ కమ్యూనిటీ హాల్ని ఈ ప్రాంత వాసుల కోసం అప్పుడు నేను శాంక్షన్ చేయించి మరి పిల్లర్లు కూడా లేపించి పూర్తయిపోయే కళ్యాణ మండపాన్ని ప్రభుత్వం మారింది. గత ప్రభుత్వం, గత శాసనసభ్యుడు ఏమాత్రం కూడా ఈ ప్రాంత అభివృద్ధి మీద, ఈ ప్రాంత ప్రజల సౌకర్యాల మీద దృష్టి పెట్టాల. దానికి ఈ మొండి గోడలే ఇవాళ నిదర్శనం. మళ్ళా నేను శాసనసభ్యుడైనాక ఈరోజు అద్భుతమైనటువంటి ప్లాన్తో 99 లక్షల రూపాయలు పెట్టి ఇవాళ ఇక్కడ పాత రాజీవ్ నగర్ బ్రహ్మాండమైనటువంటి సదుపాయాలతో వీళ్ళకి ఇప్పుడే అధికారులకి ఆదేశాలు ఇచ్చాం. చక్కటి సదుపాయాలతో ఏ మాత్రం కూడా వీళ్ళకి అసౌకర్యం కలగకుండా అన్ని సౌకర్యాలు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రూము, అలాగే ఈ సైజు కూడా పెంచి దాన్ని, అట్లాగే పైకి మెట్లు, మళ్ళీ వంటలు చేసుకోవడానికి కిచెన్ రూము అన్నీ కూడా ఏర్పాటు చేసి బ్రహ్మాండంగా గేట్లు, ఈ కాంపౌండ్ వాళ్ళు కూడా అంతా దుర్భరమైన పరిస్థితుల్లో ఉంది. ఆ కాంపౌండ్ వాళ్ళు కూడా మొత్తం తీసేయమని చెప్పాం. కొత్త కాంపౌండ్ వాళ్ళు దీన్ని బ్రహ్మాండంగా చేసి సమ్మర్లో ఓపెన్లో ఫంక్షన్ చేసుకునేటట్టుగా, అలాగే అన్ని రకాలుగా ఇండోర్లో ఫంక్షన్ చేసేటట్టుగా దీన్ని ఇవాళ శంకుస్థాపన చేయటం సంతోషం. ఈ ప్రాంతం మా మహిళలందరూ కూడా చక్కటి సంతోషంతో ఆనందంతో ఉన్నారు. ప్రతి డివిజన్ సమస్యలు మాకు అవగాహనలో ఉన్నాయి. ఆ డివిజన్లో ఏ సమస్యని పరిష్కరించాలనేది ఒక ప్రణాళికాబద్ధంగా ఈ సంవత్సరం పూర్తయిన సందర్భంలో 240 కోట్ల రూపాయలతో ఇప్పటికీ అభివృద్ధి పనులకి కేటాయించాం. కొన్ని పూర్తయినాయి, కొన్ని వర్క్ జరుగుతూ ఉన్నాయి. ఏది ఏమైనా సెంట్రల్ నియోజకవర్గాన్ని సమస్యలు లేని డివిజన్గా, సమస్యలు లేని నియోజకవర్గంగా, మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దడం లక్ష్యంగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ ఇవాళ శంకుస్థాపనలో మా డివిజన్ పార్టీ అధ్యక్షుడు లబ్బా వైకుంఠం, అలాగే మా బత్తుల కొండ, మా కోలా సీను, మా మోత్కూరు కాశీ, మా లబ్బా దుర్గ మాజీ కార్పొరేటర్, మా పైడి తులసి, మా జనసేన మా చెల్లెలు నాగమణి, ఇంకా పాపాలు, ఇంకా మిగిలినటువంటి మా భాగ్యలక్ష్మి, అలాగే పైడి సీను అందరూ కూడా చక్కటి దీంట్లో పాల్గొన్నందుకు వాళ్ళకు కూడా అభినందనలు తెలియజేస్తూ ఈ కళ్యాణ మండపాన్ని వేగవంతంగా పూర్తి చేయాలని చెప్పి కూడా అధికారులు ఆదేశిస్తారు.
ఈరోజు 63వ డివిజన్లో పలు అభివృద్ధి కార్యక్రమాలు ఉదయం నుంచి జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ 63వ డివిజన్లో LIGలో 1లో ఉన్నటువంటి ఉడా కాలనీలో ఇక్కడ పార్కు మరి ఎప్పటి నుంచో స్థానిక పెద్దలందరూ కూడా కోరుతా ఉన్నారు బాగు చేయించమని. దానికి 50 లక్షల రూపాయలు శాంక్షన్ చేసాం. దానికి లోపల వాకింగ్ ట్రాక్లు కానీ, జిమ్ ఎక్విప్మెంట్లు కానీ, అట్లాగే కాంపౌండ్ వాళ్ళు, అట్లాగే పిల్లల ప్లే ఏరియా, అన్ని రకాలుగా గ్రీనరీ, అన్ని మొక్కలు కూడా పెట్టించి బ్రహ్మాండంగా ఆధునీకరిస్తాం. భవిష్యత్తులో కూడా ఇంకా స్థానిక పెద్దల కోరిక మేరకు ఇంకా మరే ఇతర సదుపాయాలు కావాలన్నా అన్ని ఏర్పాట్లు చేసి అన్ని రకాలుగా ఈ పార్కుని, ఈ ఉడా కాలనీని అభివృద్ధి చేస్తామని తెలియజేస్తాం.